వాయిస్ మీరు ఇవి తినకూడదు అవి తినకూడదు అన్ని పాటిస్తారా ఐస్ క్రీమ్ తినకూడదు ఐస్ క్రీమ్ నేను తినదు తినను తినరు అసలు తినరా నిజంగానే చేయడం నిజంగా చూడండి నాకు లేదు ఇప్పుడు చాలా ఇయర్స్ నుంచి ఎలా తినకుండా ఇప్పుడు నాకు దాని మీద ఇష్టం కూడా లేదు ఆశ కూడా రాదు ఇంకా వేరే పట్టింపులు ఆవకాయలు కారాలు కారాలు ఆయిల్ తినకూడదు సింగల్ ఎవరికి ఎస్పెషల్లీ కాన్సర్ట్ ఉన్న రోజు నేను అన్ని చాలా బ్లాంక్ ఫుడ్ ఏం స్పైస్ ఆయిల్ లేకుండా ఏదైనా తినేస్తారు కాన్సర్ట్ ఉన్న రోజు అంటే దాదాపు చాలా రోజుల్లో బోల్డ్ రోజు నెలలో బోల్డ్ రోజులు పోతాయి కదా ఇల్ల అలా కాదు చిత్రగారు వంట చేస్తారా ఇంత పాట పెట్టుకుని మీరు చక్కగా ఇంట్లో వంట మాత్రం నాకు రాదు తినడానికి ఇష్టం అయితే వంట రాదు అంటే చిత్ర ఎనింగ్ ఇడ్లీ వెరీ క్రేజీ అబౌట్ నాన్ వెజిటేరియన్ నాకు కొంచెం నీట్నెస్ చాలా ఇంపార్టెంట్ బిర్యానీ అంటే నాకు ఐ డోంట్ లైక్ బిర్యానీ బికాస్ చూడ్డానికి అది ఫ్లెష్ అన్ని ఇలా కలిపి చూడడానికి నాకు అది నచ్చలేదు అనిపించదు సో నాన్ వెజ్ తినే టైంలో ఏదైనా నీట్ గా ఉన్న ఒకే ఒక పీస్ చికెన్ అంటే అది అప్పుడు ఇప్పుడు ఒక ట్వెల్వ్ ఇయర్స్ నుంచి నేను వెజిటేరియన్ సో చిత్ర బాలసుబ్రమణ్యం గారు మీకు మీతో కలిసి ఎన్ని పాటలు పాడారు ఒక్కసారిగా కోవిడ్ వచ్చి ప్రపంచాన్ని కుదిపేసింది ఆ సమయంలో మీరు కూడా చాలా ఆందోళన పడ్డారు యూ గేవ్ యువర్ ప్రేయర్స్ ఏమన్నా ఒక వీడియో బయట వచ్చింది అంటే అందరూ చూసాం హౌ డిడ్ యూ ఫీల్ అబౌట్ లైఫ్ ఎందుకంటే మ్యూజిక్ ఒక ఫిలసాఫికల్ యాటిట్యూడ్ తీసుకొస్తుంది మనలో తెలియకుండానే బట్ అట్ ద సేమ్ టైం కష్టం మన వాళ్ళకి ఎలా అయినా అయినప్పుడు కష్టం కూడా వేస్తుంది యాక్చువల్లీ బాలు గారు ఆల్వేస్ టు సే ఐ విల్ లీవ్ మినిమమ్ నైంటీ ఇయర్స్ బికాస్ హిస్ ఫ్యామిలీ లైఫ్ స్పాన్ ఇస్ సో బిగ్ మదర్ కూడా ఆల్మోస్ట్ షీ వాస్ హండ్రెడ్ దగ్గర వచ్చిన వచ్చిన తర్వాత షీ పాస్డ్ అవే సో అలాగే బాలుగారు హీ ఆల్వేస్ యూస్ టు సే ఐ హ్యావ్ ఎ లాంగ్ లైఫ్ అని అప్పుడు అప్పుడు కూడా వెన్ వెన్ హీ వాస్ హాస్పిటలైజ్డ్ వీ ఆల్ థాట్ హీస్ ఎ గుడ్ ఫైటర్ అండ్ హీ విల్ కమ్ బ్యాక్ అలాంటి మెసేజెస్ అన్నీ మనం ప్రే చేసినప్పుడు సార్కి ఏదైనా కొంచెం మోటివేషనల్ మెసేజెస్ ఉన్నప్పుడు కూడా ఫైట్ అండ్ కమ్బ్యాక్ అని అలాంటి మెసేజెస్ కూడా నేను ఒక్కొక్క గ్లూ గూగుల్ నుంచి అన్ని ట్రై చేసి పంపించేశాను టూ టూ రిప్లైస్ నాకు వచ్చింది హాస్పిటల్ వెళ్ళిన వెంటనే సార్ ఎలా ఉన్నారు మీరు హాస్పిటలైజ్డ్ అని న్యూస్ మీ మీ ఫేస్బుక్ పోస్ట్ చూశాను ఎలా ఉన్నారు అని మెసేజ్ చేస్తే దిస్ దిస్ ఇస్ అ స్మాల్ ఇన్ఫెక్షన్ డోంట్ వరీ ఐ నౌ ఐ నీడ్ రెస్ట్ సో ఐ నో బడీ షుడ్ బాదర్ మీ అలా చెప్పారు ఆ మెసేజ్లు కూడా అది అలాగే చెప్పారు టూ డేస్ టూ డేస్ తర్వాత మళ్ళా హవాయి హార్ అని మెసేజ్ చేస్తే మై వైఫ్ డిస్ గెట్టింగ్ డిశ్చార్జ్ టుమోరో ఫర్ మీ ఇట్ విల్ టేక్ ఫ్యూ మోర్ డేస్ అని వచ్చింది తర్వాత ఆ ప్రోగ్రామ్లో నేను కూడా రావ రావాల్సింది కదా ఆ ప్రో నేను ప్రోగ్రామ్ నేమ్ ఇప్పుడు చెప్పలేను అప్పుడు నన్ను కూడా పిలిచారు అయితే మై హస్బెండ్ వాస్ ఇన్సిస్టింగ్ నాట్ టు ట్రావెల్ అట్ దిస్ టైమ్ సో ఐ డిన్ కమ్ దెన్ సార్ రిప్లైడ్ యూ టుక్ హీ టుక్ ద రైట్ డిసిషన్ అని రిప్లై చేశారు అదే లాస్ట్ హీ ఐట్ అంటే బికాస్ ఐఎమ్ లిటిల్ అలర్జిక్ నాకు డస్ట్ స్మోక్ దాన్ని కొంచెం నాకు అలర్జీ వస్తుంది ఆ టైంలో హీ సెడ్ నో దే ఇన్సిస్టెడ్ యాక్చువల్లీ యూ కెన్ ఆల్సో కమ్ నో డోంట్ ఫ్లై యూ కెన్ కమ్ బై కార్ అండ్ డ్రెస్ తీసుకొని అన్ని సేఫ్గా షూట్ చేద్దామని బట్ మై హస్బెండ్ సెడ్ నో యూ ఆర్ నాట్ ట్రావెలింగ్ అట్ దిస్ టైమ్ అని హీ టుక్ ద డిసిషన్ సో ఐ డిన్ గో ఆల్మోస్ట్ మీకు ప్రొటెక్టర్ లాగా విజయశంకర్ గారు ద పర్సన్ నో గోయింగ్ తర్వాత ఈ డెవస్టేటింగ్ వార్త విన్నప్పుడు ఇలా అప్పుడు కూడా హీల్ కంబ్యాక్ బ్యాక్ అనేదే నాకు మైండ్లో లో ఇలా ఉండిపోయింది గుడ్ ఫైటర్ హీల్ కంబ్యాక్ అదే నేను నమ్మాను ఇప్పుడు కూడా బాలుగారు లేరు అనేది స్టిల్ వీ క్యాన్ బిలీవ్ ఐ ఫిడ్ ఎప్పుడు కలవడం లేదు కదా ఏదైనా ఒక సురాభిషేక అలాంటి ఏదైనా ఒక షోలో కలుస్తాను లేదంటే సార్తో ఉన్న కాన్సర్ట్స్లో సో హీ సమ్వేర్ ప్రోగ్రామ్ అన్నీ చేసి ఎలా బిజీగా ఉన్నారనుకుంటాను అంతే స్టిల్ వీ క్యాన్ బిలీవ్ దట్ ఎనర్జీ ద ఎనర్జీ అండ్ ద పర్సనాలిటీస్ హీ స హీ వాస్ ఎ పిల్లర్ ఇన్ ద ఇండస్ట్రీ స్ట్రాంగ్ పిల్లర్ కరోనా టైం అందరికీ బోల్డ్ని నేర్పించింది ఆ టైంలో ఎలా మేనేజ్ చేస్తారు చిత్ర మీరు పాట అది రికార్డింగ్స్ యాక్చువల్లీ కోవిడ్ టైంలో ఫస్ట్ టూ వీక్స్ అన్నీ చాలా రిలాక్స్ అయిపోయి ఫిల్మ్స్ అన్నీ చూసేసి చాలా రిలాక్స్డ్గా ఉన్నాను తర్వాత టూ టూ వీక్స్ అన్ని తర్వాత అయ్యో ఏం చేద్దాం ఇప్పుడు ఏం చేయడానికి ఏం లేదని ఒక ఒక చిన్న టెన్షన్ వచ్చింది లైఫ్ ఎలా పోతుంది ఇలా వెళ్తే ఇంట్లోనే కూర్చొని ఏం చేయాలని ఒక ఒక టెన్షన్ వచ్చింది నేను నాకు చాలా క్లోజ్ అయిన ఒక లేడీ ఉన్నారు కౌన్సిలింగ్ అన్ని నాకు నా బ్యాడ్ టైంలో అన్ని నా నన్ను కౌన్సిలింగ్ చేసి ఆ టైంలో బాలుగారు మెసేజ్ పెట్టారు ఇలా ఇలాగే నేను ఒక సాంగ్ చేస్తున్నాను అది మలయాళంలో కూడా అన్ని భాషలో ఆ పాట రావాలి నాకు మలయాళం ఒక లిరసిస్ దగ్గర అది పంపేయాలి అయితే నీ ఐ ఐ నీడ్ యువర్ హెల్ప్ ఆ స్క్రిప్ట్ అని మలయాళంలో మీనింగ్ చెప్పేసి ఒక వాయిస్ మెసేజ్ ఇవ్వని సో లిరిక్స్ పంపించేశారు బాలుగారు అలా చెప్పి తర్వాత అది నేను మలయాళంలో మాట్లాడేసి బాలుగారికి పంపాను బాలుగారు అది రఫీక్ అహ్మద్ అని లిరిసిస్ట్ మలయాళంలో ఆ పాట రాసేసి యూజువలీ సార్ మలయాళం పాడుతున్నప్పుడు డిక్షన్ కోసం బాలుగారు నన్ను అడుగుతారు చిత్రా ఇది ప్రొనౌన్సియేషన్ యూజువలీ హీ హాస్ డౌట్ ఇన్ నా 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 మలయాళంలో నా మూడు ఉంది నిన్నూరు నిన్నే రెండు మే నా బట్ ప్రొనౌన్సియేషన్ డిఫరెంట్ నిన్నే రెండు మే ఎన్ బట్ ప్రొనౌన్సియేషన్ డిఫరెంట్ సో హీ హీస్ ఆల్వేస్ డౌట్ఫుల్ అలాంటి పదాలు వస్తున్నప్పుడు దానికి నేను ఏదైనా డెంటల్ అంటే డి అని రాస్తాను టీత్లో టచ్ చేసి చేయాలంటే దానికి పైన డి అని రాసేస్తాను అప్ అని అంటే అలా రాసేసి పంపిస్తాను లేదంటే నేనే మాట్లాడ మాట్లాడి ఎలా వాయిస్ నాకు తెలుగు ఎలా నేర్పించారో అలాగే మలయాళం ప్రొనౌన్సియేషన్ కోసం నేను కూడా కొన్ని అప్పుడప్పుడు నన్ను ఎప్పుడు అడుగుతారో అది చేశాను ఆ టైంలో సార్ కొన్ని క్రిస్టియన్ డివోషనల్ మలయాళం పాడారు తర్వాత దీనికి కూడా హెల్ప్ అడిగారు అప్పుడు అప్పుడు నాకు తెలిసింది కోవిడ్ టైంలో ఇంట్లో కూ ఇంట్లోనే కూర్చొని మార్నింగ్ టెన్ నుంచి ఏదో వన్ అవర్ డైలీ ఫేస్బుక్ లైవ్ చేసి దాని నుంచి డొనేషన్స్ తీసుకొని అన్ని ఇండస్ట్రీలో ఫోర్ లాంగ్వేజెస్ ఇండస్ట్రీలో ఉన్న మ్యూజిషియన్స్ కోసం సార్ ఇచ్చారట అప్పుడే నాకు నేను కూడా అనుకున్నాను అయ్యో నేను ఇంత టైం వేస్ట్ చేసానే తెలియకుండా మనం కూడా ఇలా చేయవచ్చు కదా అని తర్వాత కొన్ని హెల్త్ ఆర్గనైజేషన్స్ అలా గర్ల్ చిల్డ్రన్ కి పెళ్లికి హెల్ప్ చేస్తున్న ఆర్గనైజేషన్ ఉంది వాళ్ళకి అని చారిటీ షోస్ నేను చేశాను తర్వాత అది బాలుగారు ఇన్స్పిరేషన్ ఒక ఈవెంట్లో అక్కడ మీ చేత డాన్స్ చేయించారు బాలు అయ్యో అదే టెన్షన్ స్టేజ్ మీద ఏ ఏం చెప్తారో ఏ ఏం తెలియదు కదా అదే బా టెన్షన్ అదే కొంచెంసేపు ఇలా చూసుకుంటే నాకు వస్తుంది బటర్ఫ్లైస్ వస్తుంది యో ఏం చెప్పబోతున్నారో ఇప్పుడు ఏదైనా ఒకటి బట్ హీల్ డూ సమ్థింగ్ హీల్ మేక్ ఫన్ ఆఫ్ మీ అంటే అవన్నీ గొప్ప మెమరీస్ ఇప్పుడు మనకి మీరు అన్నారు కదా బాలుగారు లేరు అనే ఫీలింగ్ లేదు అదే ఇవన్నీ మనం వెంటే మనతోనే ఉన్నాయనిపిస్తుంది ఇంత తెలుగులో తెలుగులో కూడా ఇంగ్లీష్ లో కూడా ఏదైనా నా ప్రొనౌన్సియేషన్ పట్టుకొని ఏదైనా చెప్తారు ఆల్వేస్ సిరివెన్న సీతారాం శాస్త్రి గారితో మీకు డైరెక్ట్ గా అనుబంధం అంటే రికార్డింగ్స్ వస్తారు చాలా చాలా బాగా మాట్లాడతారు నన్ను కూడా చాలా ఎంకరేజ్ చేస్తారు ఏ ఏ పాటలు కి అంటే వి ఆర్ డూయింగ్ అ ట్రిబ్యూట్ ఐ డ్రీమ్లో ఒక ఫ్యూ మినిట్స్ మీరు మీకు నచ్చిన ఆయన పాటల్లో ఆయనతో జరిగిన ప్రయాణం గురించి చెప్పాల్సిందిగా కోరుతున్నాం శ్రీవెందుల సీతారా సీతారామ శాస్త్రి గారికి చాలా సాంగ్స్ పాడాను ఇట్లా చాలా ఇప్పుడు సడన్గా గుర్తొస్తున్నది ఒకటి తెలుసా మనసా ఇది ఏ నాటి అనుబంధము అదొకటి బలపం పట్టి బామ్మ ఆ అవు నేర్చుకుంటా ఒక్కసారి చెప్పలేవా నువ్వు నచ్చావని ఓ చెంత ప పంచుకోవా ఆశని శ్వాసని గొప్ప సాహిత్యాలు పాడుతున్నప్పుడు శాస్త్రి గారు మీ పాట విని చాలా మురిసిపోయి మెచ్చుకుని ఉంటారు ఎందుకంటే ఆయనకి పాట అంటే చాలా ఇష్టం చాలా ఇష్టం నేను ఒక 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 న్యూస్ వినేను అది కరెక్ట్ గా తెలియదు నాకు కరెక్ట్ గా తెలియదు శాస్త్రి గారు నిద్రపోలేదంట ఎప్పు ఎప్పుడు హీ డజన్ స్లీప్ నైట్ టైం నిద్రపోరు మాకు తెలిసినంత వరకు అదే డే టైంలో ఎప్పుడు ఆయనకు నిద్ర వచ్చినప్పుడు ఫ్యూ అవర్స్ తప్ప ఆల్ నైట్ ఆయన సో దాని దానివల్ల స్మోకింగ్ అదన్నీ కొంచెం నిద్ర పోలేదంటే ఎలా బతకడం ఆయన అంత ఇంటెన్సిటీతో ఉండేవారు మాకు తెలిసింది ఏంటంటే ఎవరో చెప్పారు ఆయన గురించి అంత తీవ్రంగా ఉండకపోతే ఉండడం ఎందుకు అనేది ఆయన ఫిలాసఫీ అంటే అంత ఇంటెన్సిటీతో ఉండాలి జీవితం మనకి అనిపించినట్టు ఉండాలి నాట్ ఇన్ అ మోడరేటెడ్ వే బట్ లైక్ దిస్ అని అంటారని ఆయన గురించి మాట్లాడిన కొంతమంది బాగా దగ్గర వాళ్ళు చెప్పారు చిత్ర నేను అడిగాను సార్ ఎలా సార్ మీరు నిద్రపోకుండా ఎలా ఎలా హౌ కెన్ యూ లీవ్ వితౌట్ స్లీప్ లాస్ యాక్చువల్లీ ట్రూలీ ఫెల్ట్ ఇండస్ట్రీలో చాలా నేను కూడా ఇక్కడ లేదు ఊర్లో లేదు సో ఓన్లీ ఫేస్బుక్ ద్వారా మీరు చిత్రగారు మీరు పాటలు రాస్తారు కదా కొంచెం లేదా మజన్స్ అలాంటివి ఇష్టమైన ఎప్పుడు ట్రై చేయలేదు మీరు ఇన్ని భాషల్లో పాడి ప్రతి స్టేట్లో చిత్రగారి పేరు మారుమోగిపోవడం అన్ని స్టేట్ అవార్డ్స్ రావడం హౌ కెన్ వి అండర్స్టాండ్ అండ్ హౌ కెన్ యూ ఎక్స్ప్లెయిన్ చిత్రమ్మ అంటే అంత అంత గొప్పగా మీ పాటని ప్రతి భాషలో ఆదరించారు బహుశా అనకూడదు మాట ఏ గాయని మణికి దక్కని ఒక అరుదైన అన్ని భాషల్లో పాడగలడం అవార్డ్స్ రావడం ఎవ్రీథింగ్ గోస్ టు ఓల్డ్ మైటీ భగవంతుడు అన్ ఏదో ఒక నా లైఫ్లో కొంచెం నాకు కొంచెం బ్యాడ్ థింగ్స్ హ్యాపన్ ఇన్ మై లైఫ్ సో అదర్ సైడ్ హీస్ జస్ట్ ఎలివేటింగ్ ఎలివేటింగ్ మీ దాట్స్ దట్ ఈస్ అవర్ వే ఆఫ్ కోర్స్ గాడ్స్ నేచర్స్ కాంపన్సేషన్ అన్నట్టు బట్ వాట్ వాస్ ద హ్యాపీయెస్ట్ మూమెంట్ మీరు అవార్డులు అందుకున్న టైంలో పద్మభూషణ్ ఆఫ్ కోర్స్ హైయెస్ట్ ఆర్డర్ నాకు ఏదైనా ఒక అవార్డు వచ్చినప్పుడు హ్యాపీనెస్ అలా లేదు ఎందుకంటే నా ఫస్ట్ నేషనల్ అవార్డ్ వచ్చిన టైంలో ఐ వాంటెడ్ మై డాడ్ బికాస్ హీ వాస్ ద పర్సన్ హూ వాంటెడ్ మీ టు సింగ్ అండ్ ఫిలిం ఇండస్ట్రీలో పాడడం అనేది కూడా నాకంటే నా డాడీకి ఇష్టం సో ఐ ఐ వాంటెడ్ హీమ్ టు కమ్ విత్ మీ